అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఎక్కడన్నా ఇది విలేజ్?
మాది విలేజ్ వచ్చేసి కౌన్సిల్ దేవిపల్లి, రూప్లతండ, మండలం ఏమో నరసింహులపేట, డిస్టిక్ మొబాద్.
ఓకే. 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 ఎట్లున్నాయి అన్న మిరప తోటలు ఈ సంవత్సరం?
ఏమున్నదన్న,
పర్లేదన్న, బాగానే ఉంది కొంచెం.
అంత చస్తున్నాయి సారు.
చచ్చిపోయేదేనా? విల్ట్ రోగం ఎక్కువ వస్తుంది, పండగ కూడా ఉన్నట్టుంది బాగా.
రూపం ఎక్కువ.
పంట బాగు.
పండగ బాగుంది.
ఓకే ఓకే. ఏం మందులు కొడుతున్నారు మీరు మామూలుగా పండాకి కానీ విల్ట్కి కానీ?
ఉల్టు పండగ అయితే ఇప్పుడు న్యూట్రియన్స్ కొడుతున్నాం, మూడు పంతొమ్మిదిలో క్రాప్ మ్యాక్స్ సున్నా సున్నా పదమూడు అవి అవి మ్యాక్స్ అవి న్యూట్రియన్స్ కొడుతున్నాం సార్.
ఓకే. ఓకే.
ఈ గ్రోతింగ్ ఈ వానలకి గ్రోతింగ్ ఆల్మోస్ట్ రావట్లే, మొత్తం చెట్టు మొత్తం ముదిరిపోయినట్టుంది.
ఆగిపోయింది. అవును.
దాని తర్వాత ఇక గ్రోతింగ్కు సురక్ష వాడాము మేము, NANOPIL వాళ్ళ కంపెనీది సురక్ష.
ఓకే అన్న. ఓకే.
సురక్ష వాడితే ఇది బెస్ట్ రిజల్ట్ ఇచ్చింది.
ఓకే. ఏమేం పోతున్నాయి అన్న సురక్షకి?
పై ముడత, కింది ముడత, పురుగు అవి మొత్తం వచ్చి గ్రోతింగ్ మాత్రం బాగుంది.
గ్రోత్ వస్తుంది. ఆకు చిన్న సన్నాకు వస్తుందా, లబ్బాకు వస్తుంది?
చిట్ట చిట్టాకు వస్తున్నాయి, చిట్టాకు వస్తున్నాయి.
చిట్టాకు వస్తుంది. ఓకే. ఎప్పటి నుంచి వాడుతున్నాను ఈ ప్రోడక్ట్?
ఈ గత టూ ఇయర్స్ నుండి వాడుతున్నాం మేము, మూడో సంవత్సరం.
ఓకే, ఇది మూడో సంవత్సరం. ఓకే అన్న, మీరు ఆడినరా అన్న?
అదే వాడినాం సార్, ఇక మేము అన్ని చేసాను అదే.
ఎట్లా మిగతా రైతులు ఆడుకోవచ్చా?
నేను కూడా అదే సార్ వాడతాను
బ్రహ్మాండంగా వాడుకోవచ్చు,
వాడుకోవచ్చు, మంచిగా వాడుకోవచ్చు, ఏం కాదు.
అదే, ఎందుకంటే ఒక రైతును చూసే మళ్ళీ రైతు నమ్మకం ఉంటుంది కొట్టడానికి.
అదే అదే పైన సన్న సన్న ఎగురుతాను, పైన కూడా మంచిగా చేస్తుంది, పర్వాలేదు, కొట్టొచ్చు దాన్ని.
ఓకే. కాపు కూడా ఉంటుంది అన్న, వేరే మందు కాపుది కూడా వస్తుంది.
కాకపోతే దాన్ని ఇక
మీరు ఆల్రెడీ కొడుతూనే ఉన్నారు కాబట్టి రైతులకి చెప్పే పని లేదు. ఈ మందు అయితే మంచిగా ఉంటుంది మామూలుగా కూడా.
బాగుంది సార్ ఇది.
ఓకే.
సరే.
సార్. ఇప్పుడు నేను కొట్టింది అదే కదా మన.
ఓకే.
అదే ఏమైనా.
నువ్వు కొట్టింది కూడా. అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్తే. రాము.
ఇంటి పేరు?
బాణోత్ రాము.
ఇది ఎక్కడ ఈ ఊరు?
ఊరా? ఇది కౌసరపల్లికి ఇది వస్తుంది,
కౌశల్యదేవి, మండలం నరసింహులపేట, మైబాద్ డిస్టిక్.
నజరాపేట. అమ్మాయి బాధిస్తుంది సార్.
ఓకే. ఎన్ని ఎకరాలు వేసిన ఉన్నా మిరప తోట?
ఇది ఇరవై గుంటలు వేసిన సార్.
ఇరవై గుంటలు.
అవును సార్.
ఏం మందులు కొడుతున్నావు?
ఇక ఇవే కొడతానా సార్.
ఇది కొట్టినావా?
కొట్టా సార్.
ఎట్లుంది, బాగుందా? మంచిగా నచ్చిందా?
నచ్చింది సార్.
కొట్టుకోవచ్చా?
కొట్టుకోవచ్చు సార్.
ఎప్పటి నుంచి వాడుతున్నాయి మందు?
ఇదా ఇప్పుడు రెండోసారి ఇది, రెండోసారి
ఇంతకుముందు ఎప్పుడైనా పోయిన సంవత్సరం అంత ముందు సంవత్సరం కొట్టినావా?
కొట్టలేదు సార్. ఇది ఇది సంవత్సరం
ఈ సంవత్సరం నువ్వు ఫస్ట్ కొట్టినావు. కొట్టొచ్చా రైతులు, మిగతా రైతులు?
కొట్టొచ్చు సార్, ఏం కాదు.
మంచిగా ఉంది.
మంచిగా ఉంది సార్.
ఏమేం పోతున్నాయి దీనికి?
దీనికా ముడత పోతుంది, పురుగు పోతుంది, ఎగురు వస్తుంది, పండాకు కూడా మామూలుగా పోతుంది సార్ ఇది.
ఓకే. అయితే దీంట్లో రెండు ముడతలు పోతాయి, పురుగు పోద్ది, గ్రోత్ వస్తుంది.
అంతే
పండాకు నీకు వేరేది కాంబినేషన్ ఇచ్చిండు కదా, దానివల్ల పోతుంది, దీనివల్ల కాదు అది.
సరే సరే
కానీ దీన్ని అయితే రైతులు కొట్టొచ్చు అంటారు.
అంతే సార్, కొడతా sir.
ఓకేనా?
Okay sir, okay sir.
Okay.